సో పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలో కాంగ్రెస్ నేత దారుణంగా మృతి. అవును, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బహిరంగ సభలో కాంగ్రెస్ నేత దారుణంగా మృతి. హైదరాబాద్ శివారు ప్రాంతమైన రాజేంద్రనగర్లోని హసన్ నగర్లో రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. బహిరంగ సభ జరుగుతూ ఉండగానే కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ మక్బూల్ను కొందరు దుండగులైతే తరుముకుంటూ వెళ్ళి వెంటాడి మరీ కూడా ఈ విధంగా దారుణంగా చంపడం అయితే జరిగింది. దుండగులు వెంటాడటాన్ని గమనించిన స్థానికులు భయాందోళనతో పరుగులు తీశారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు బాధితుడిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లయితే ప్రకటించారు. అనంతరం కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ కేసు నమోదు చేసి పోలీసులు అయితే విచారణ చేపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ నేత అయితే దారుణంగా చనిపోవడం అయితే జరిగింది. సో చాలా సీరియస్ మ్యాటర్ అనమాట. సో రంగంలోకి అయితే ప్రభుత్వం అయితే దిగబోతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది పెద్ద ఇష్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి తెలంగాణలో. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.